మరి చెప్పబోయే కథ క్రూరసేన మారాజు కథ అయినా రాముడా రామన్నారా రామ రామ ఎవరేల మంది రామైనా రామ రామ. అయ్యో వారితున్నారమ్మ రామ రామ. ఎవరేలే దేశమైనా రామ రామ. అయ్యో వారితున్నారమ్మ రామ రామ. ఎండుకొండ పడికొండ రామ రామ. అయ్యో ఎరవాడు శంకరుడు రామ రామ. శంకరుని భార్య రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి అన్న బిడ్డ రామ రామ. మరి ఎండి కొండ బయటి కొండ ఏడవడ లోకాల శంకరి శంకరి భార్య పార్వతీదేవి పార్వతి కన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుక ఎల్లమ్మ నీకు శరణు ఎత్తునమ్మా. అయ్యో రాముడనగా రామ రామ. కోతలనగర పట్నాయరే రామ రామ. రాజాన రాజులెవరే రామ రామ. అయ్యో దేశాన దొరలెవరే రామ రామ. రాజు ఉదయ సేన రాజు రామ రామ. మరి కోతల నగర పట్నమైన రాజ్యాన్ని రాజు ఉదయ సేన రాజు, ఉదయ సేన రాజు భార్య మారాని కమలు ఏవి. అయ్యో కమలగన్నా కొడుకు నమ్మ రామ రామ. ఏ కొడుకు పేరు కనకసేన రామ రామ. అయ్యా కొడుకు పేరు కనకసేన రామ రామ. అయ్యా బిడ్డ కూడా తారాదేవి రామ రామ. అయ్యో ఉదయసేన తమ్ముడైన రామ రామ. రాజు కూడా సేన రాజు రామ రామ. కోతల పడ్డమైన రాజే మాయమ్మో. కోతల పడ్డమైన రాజ్యం రాజు ఉదయసేన, ఉదయసేన రాజు భార్య మారాని కమల.
మరి కమలదేవి కన్న కొడుకు కనకసేన మహారాజు బిడ్డ తారదేవినమ్మ. మరి ఉదయసేన తమ్ముడే కులసేనరాజు. మరి పగటి వడల ఉదయసేన దానం ఎత్తను ధనము చేస్తా ఉన్నాడమ్మా. తూర్పు వడల కులసేన రాజే మాయమ్మ. మరి తూర్పు వడల కులసేన రాజు రాజ్యం వెళుతున్నది. మరి అచ్చగల్ల కొడతాడు, పుచ్చగల్ల కొడతాడు, జోగిలు కొడతాడు, సన్నాసులు కొడుతున్నాడు అమ్మ. అన్నముడిగా పట్టణంలో ఉసి ఉడుకుతాందే మాయమ్మ. గానాడు అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు కలిసి బలి చేసిన ఆయన. అప్పుడు అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు చూడు, అరే తమ్ములారా, మరి పల్లె పంటి పట్నాల పంటి పదో పరక సంపాదించుకొని వస్తే రాజు కూడా గుంజుకొని ఎల్లగొట్టబడ్డరా తమ్ముడా. నారాయణుడా నారాయణ, అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళే ఓ దేవుడా, ఎవరో దేవుడా రా ఓ దేవుడా, నేను కూడి ఉండాలి గాను భగవంతుడా, నీ ఊళ్ళో మన్ను అయ్యా మన్ను అయ్యా, నీ రాజ్యం సవాది గాను భగవంతుడా, రాజుకున్నారు ఒరగా ఓ దేవుడా. భగవంతా, ఎవరు ఏమి ప్రాపం మేమేం ప్రాపం చేసినాం కోతుల నగర పట్నం వచ్చే రాజు కులతీర మర మోరు మోరు దెబ్బలు కొట్టి జోడు ముందుకొని ఎల్ల కొట్టబట్టారమ్మా. వెళ్ళిపోతా ఉన్నారమ్మా ఓ దేవుడా. అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు చూడా మరి కనక నీకుడు కన్ను తెలుసుకుంటే వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
మరి కోదల నగర పట్టణం లోపల రాజు కురసేన మహారాజు, ఉదయసేన మహారాజు, తమ్ముడు కురసేన మహారాజు అటువంటి అచ్చగల్ల కొడతాడు, ఉచ్చగల్ల కొడతాడు, జోగిని కడతాడు, సన్యాసిని కొడతాడు. గలనాటి సంగమయ్య గంటశంకు ఏమిటే గంటశంకు గుంజుకొని గడి మీద కోడం పెట్టి అటువంటి 200 రూపాయలు దుర్వాన్ని ఇస్తాడు. కలకల కలకల కన్నీరు తీస్తారు. అన్న ఉడికే పట్టణంలో ఉసుకుడుకుతాంది. అచ్చగల్ల కన్నీరు బుచ్చగల్ల కన్నీరు కాదు నేటికి. ఎవరి మేళ మాయమ్మ. శివనంద్ర మనవడ నవనంద్ర కోట, నవనంద్ర మనవడ శివనంద్ర కోట, మైసాచి మండపంలో కూర్చున్న లోకాల శంకరుని మీద సిత్తావనే కృషి. లోకాల శంకరుడు దిగున దిగులు పడి వేసిండే. ఇదే విచిత్రం కావచ్చు. ఈ మేఘం లేకుండా వర్షం ఎట్లా పడుతుంది? భూలోక నగరం లోపల అన్నం ఉన్న వారి కంటినీరా, అన్నం లేని వారి కంటినీరా, పిల్లలు ఉన్నదాని కంటినీరా, పిల్లలు లేని దాని కంటినీరా, ఏవలాగా కంటినీరు అన్నాడు లోకాల శంకరుడు. కనుక నేమి అరిచేతి లోపల ఆంజనేయం వేసుకున్నాడు.
అద్దముల ముఖం ఎట్లా కనిపిస్తుందో అరిచేతి లోపల కలియుగం మొత్తం అట్లా కనబడుతుంది. తినగ తీపి సరగలు 6 నెలలాగంత 3 నెలల ముచ్చిన కడుపులో ఆడపిల్ల మగపిల్లగాడు భగవంతుడికి ఏర్పడ్డలే. పోతుల పట్నం లోపల ఉదయసేన మారా తమ్ముడు కురసేన మారాజు అటువంటి మాత్రం అనగా చేరాని పనులు చేస్తాడు. అచ్చగాల కొడతాడు, బుచ్చగాల కొడతాడు, జోగిని కొడతాడు, సన్యాసిని కొడతాడు. అరే రే చెప్పటోడు లేక చెడిపోయిందట బుద్ధి. ఆడిదాకా పోయి నేను గది కాదు బిడ్డ బుద్ధి ఇదని చెప్పి వస్తా, తొవ్వ గట్ల కాదు కొడుకు గిట్ల అని చెప్పేస్తాను అన్నాడు. మరి అటువంటి 4 గంటలు 40 లక్షలు కొడుకు లేని గంటలు కోటి వేలు రిక్కల సూలావాడు సక్కని స్వామి జంగమయ్య. ఎర్రి పిల్ల తెర్రి పిల్ల నంది పిల్ల నాగన్న మరి ఏదోటి 5 జీవనాలు గల్లవాడు. మరి ఈ రూపన ఈ రేఖన నేను భూలోకం మేనట్టే సాక్షాత్తుగా సాంబాది మూర్తి దిగి వచ్చిందని చెప్పి నా కాళ్ళు పట్టుకొని కైలాసం వస్తారు కొంతమంది. ఈ రూపం మీద ఓను మారు కొట్టి మారు అవతారం ఎత్తానన్నాడు. లోకాల శంకరుడు కనుకనేమి కాశేంద్రముది గౌసేంద్రముది అస్థానం బట్టి ఓమదాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం, ఎరుకు మంత్రం, కోయ మంత్రం, కొండ మంత్రం, మాటల మంత్రాలు, మరిచిన క్రియలు లేని వేదాలు, తులసి మంత్రాలు, తన మంత్రం దేవుడు తలకింద చదివారు. దేవుడు బొమ్మల నడవ యోగి రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున మండి దేవా శంకరుడు 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు నానా. మొఖాళ్ళు ముందడికి మోసేది వెనుకకు భగవంతుడు కనుకనే విధి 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 పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని భూలోక నగరం వెళ్ళి వస్తున్నాడు. అరే హరినామ స్మరణ అయ్యని వాడు వాడరి విలమానయ్యుండో, హరినామ స్మరణ అయ్యని వాడు. అయ్యా హరినామ స్మరణ అయ్యని వాడు వాడరి విలమానయ్యుండో, హరినామ స్మరణ అయ్యని వాడు. అయ్యా దాన ధర్మము ఎయ్యని వేళ్ళు ఇవి 5 ఎర్ర వేళ్ళు, దాన ధర్మము ఎయ్యని వేళ్ళు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు ఇవి 2 జగముల గుండా, తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు. కాశీ కాలాద్రి నడవని కాళ్ళు ఇవి 2 మంచం కోళ్ళు, కాశీ కాలాద్రి నడవని కాళ్ళు. చదువు శాస్త్రము వినని చెవులు, చదువు శాస్త్రము వినని చెవులు ఇవి 2 రాట్నం చెవులు, చదువు శాస్త్రము వినని చెవులు.
శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? తిండి ఓతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది?
తిండి పోతుకోకుండా మీదనే దేవుని పై ఎక్కడిది?
తిరుగు పొరుగు నిల్లేదానికి ఇంటి వీధి జోలెక్కడిది?
ఇరుగు పొరుగు లేదానికి ఇంటి మీద జోలెక్కడిది?
ఓరి సందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
సంతులు వంతులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
మోటు కూతలు కూసేదానికి మొగని వీధి జోలెక్కడిది?
ఓటు కోతలు ఊగేదానికి మొగలి మీద జోలెక్కడిది?
అరే పరాయి పురుషులకు కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది?
పరాయి పురుషుల కోరేదానికి పతివ్రత ఎక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊర పందికి పరమాన్నం రూసెక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊర మందికి పరమాన్నముడు ఎక్కడిది?
చలో తిరుపతి తీరకమే నమో నమో.
తిరుపతి తీరకమే నమో నమ.
గరుడ గమన గజ పంకజ నామ.
గరుడ గమన గజ పంకజ నామ.
చెట్టు మీద పండు కనుకనేమి తొడిమ ఓడిపోయి జారి ధరతి మీద పండు పడ్డట్టు ఆ అటువంటి కోతల నగర పట్నం లోపల అడుగు పెట్టిండు శంకరుడు. వచ్చిన భూలోక నగరం రానే వచ్చిని మరి సరాసరి మాత్రం ఎందుకు వెళ్ళిపోవాలి? ఈ ఊరి లోపల మాత్రం అనగా ప్రజల భక్తి ఎట్లుండదో నేను కళ్ళ చూస్తానన్నాడు. దేవుడు విల్లు విల్లు తిరుగుతాడా, ఈరు భక్తి చూస్తాడేమో. వాడవాడా తిరిగినాడా, వారి భక్తి చూసినాడా. అందుకే అన్నారు నాయన, ఆగో ఇవాళ కురసేన మహారాజు బుద్ధి చెప్పడానికి వచ్చిన భూలోకము. కానీ వాళ్ళ అన్న ఉదయసేన మహారాజు, ఉదయసేన మహారాజు భార్య మహారాణి కమలదేవి ఎంత దూరమేనా ఇల్లు చూసి ఇల్లాలు చూడు అన్నారు. ఆగో ఇంటి ఆడది సక్కనైన సద్గుణవంతురాల ఏదుంటే ఆగో ఇంటి లోపల బోళ్ళు మంచిగా బట్టలు మంచిగా చదువుకుంటది, ఇల్లాగి మంచిగా శుద్ధి పెట్టుకుంటది. అదే ఎగ్గిళ్ళు అయినట్టు అంటే ఎక్కడి బోళ్ళు అక్కడనే పారేస్తుంది, ఎక్కడి బట్టలు అక్కడనే పారేస్తుంది. ఇంటి లక్ష్మి కనుకనే పందిరి చెప్పుద్దాట. ఇలా ఉదయసేన మహారాజు భార్య కమలదేవి గుణం కన్నా చూస్తానన్నాడు. ఆ కమలదేవి మాలుకైనా శంకరుడు వచ్చినాడా.
కమలదేవి మాలుకైనా శంకరుడు వచ్చినాడా?
గనగన గంటాలైనా గంటలన్నా కొట్టావట్టే,
గంటలైనా గంటలైనా కొట్టావంటే
ఓం బొమ్మ శంకులన్నా శంకులన్నా పట్టావట్టే.
కోపమున శంకులైనా శంకులల్లా పట్టావంటే.
అరోంహర హరహర మహదేవ భవతి భిక్షాందేహి, హరహర మహదేవ భవతి భిక్షాందేహి అని గనగన గంట కొట్టిండు దేవుడు.
రామ.
దేవా శరణు శరణు దేవతలార, శరణాపలార, వరగొమ్మలార, వర దేవతలార, గుడి గుడి పంతులార, గుడి పంతులార, కూర్చున్న పెద్దలార, గుణవంతులార, తప్పు ఒప్పులు రెండు దండాలు మూడు నావో. హరరే కథకు కనులేవంటారు, కడముంతకు చెవులు లేవంటారు. అలనాటి వారి ఎతల నాటి వారి కథలన్నారు, ఇలనాటి వారి కథల నాటి వారి ఎతలన్నారమ్మా. భరత భాగవతమందున గురుడా, తల్లితోటి సరసవాడి నోడు లేడు, చెల్లెతోటి శత్రువాదం నోడు లేడు, కుంచంలో నీళ్లు పోసి కొలవడిన మానవుడు లేకపాయనా. ఏ మానవుడే దానవుడు అన్నారమ్మా. సంగమయ్య మాటలిన్నా బాల కమలారాణి ఇంటి ముందరికి ఎవరో వచ్చిండ్రు, సంగమయ్య వచ్చిండో, జోగి వచ్చిండో, సన్యాసి వచ్చిండో, తెలిసి వచ్చిండో, తెలియక వచ్చిండో, కాని వచ్చిండో, కానక వచ్చిండో. లేదని నేనంటేనా లేవుడెంత కలుగునో, కాదని నేనంటే కరువెంత సంభవించును అనుకున్నది ఒంటి కొమ్మన మోరీలు పోసుకొని, తప్పు కొమ్మన వరహాలు పోసుకొని రామ రామ సీతారామ రామ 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 సీతా జానకి రామ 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 ఓ రామ పట్టాభి రామ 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 జానకి రామ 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 కాకార పల్లవంటో రామ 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 కడపల్ల దాటినారా రామ రామ దొరలాడినారా రామ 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 వచ్చనేగా కన్న తల్లి రాను రాను జంగమయ్య వేడి ఎర వచ్చేనమ్మా. అయ్యా అయ్యరా జంగమయ్యా రమ రమ నా రాక కొరకు చూసి చూసి నీ నయనాలెంత గుంజనో, పదం పాడి పదం పాడి నీ నోరెంత నొచ్చనో నాయన,
హరహర మహదేవ శంభో శంకర.
కంట ఊపి ఊపి నీ రెక్కలెంత గుంజనో నాయనా.
అయ్యా పడరాజంగమయ్యా రమజరామ నా చేతానమైనా రమజరామ పట్టుకొని వెళ్ళి భూమా రమజరామ.
బిడ్డ,
అయ్యా
నా చేతి దానం పట్టుకపో సామి అని చెప్పి అటువంటి మాత్రం అనగా పద్ధతి ప్రకారంగా మరి తడిబట్ట దానం చేసి తడిబట్ట ఇచ్చి పొడిబట్ట కట్టి మరి అటువంటి ఎంతో అటువంటి ఆచార ప్రకారంగా వచ్చి మాత్రం నాకు దానం పెడతాను. మరి అలా ఈ దానం పట్టుకొని మాత్రం నేను వెళ్ళిపోతా. దానం పట్టుకొని వెళ్ళిపోతా కానీ అమ్మా తల్లిని గుణమెట్ల దొరకాలన్నాడు. అరే రే, ఆ లోకాల శంకరుడు మాత్రం అనగా ఏనాడు కమలదేవి ఇంటికి వచ్చిండు. కమలదేవి మాత్రం అనగా పద్ధతి ప్రకారంగా ఆచారం కొద్దీ అటువంటి మాత్రం దానం పట్టుకొని వచ్చింది. అయ్యా ఇగో దానం తీసుకోమన్నప్పుడు లోకాల శంకరుడు మనసు లోపల అనుకున్నాడు, అరే రే తింటేనే అది అర్థం రుచి ఎట్లుంటుందో తెలుస్తుంది, వింటేనే ఏదైనా అర్థం అవుతుంది. ఇవాళ ఈ తల్లిని గుణం ఎట్లుండదో తెలుసుకుంటా అని నేను వచ్చిన. ఇలా దానం పట్టుకొని నేను మేనట్టామంటే మళ్ళీ అటు పోయి ఇటు వచ్చామంటే మళ్ళీ ఎందుకు వచ్చినావు సామి అని అడగదా నన్ను? ఇక్కడ ఉన్నప్పుడే దీని గుణం తెలుసుకుంటానా అన్నాడు. మనిషిని మనిషి దెబ్బ కొడితే వెంటనే ఏర్పడుతుంది కానీ దేవుడు కొడితే ఏర్పడదు. ఆమె పరమాత్ముడు పెట్టే సిక్కులు ఎవరో తెలివై వేములవాడ రాజన్న మహిమలు ఎవరో దొరకాయి, గుడ్యంత్రం పెడితే తిరగది. లోకాల శంకరుడు అటువంటి ముసలేశం కట్టుకొని అత్తే ఇంటి ముందని నిల్చుండే. బిడ్డ నువ్వు దానం పట్టుకొని వచ్చినావు కానీ ఒక్క మాట ఉన్నది అడగచ్చునా అమ్మ నిన్ను?
అయ్యా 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 దేవా సంగమయ్యో, నువ్వు తండ్రి వరస లోపల ఉన్నావు, నిన్ను బిడ్డ వరస లోపల ఉన్న నాయనా. ఓ నాయనా, కన్న బిడ్డతోటి మాట్లాడే మాటలైతే నాతోని మాట్లాడు, లేకపోతే తెచ్చిన భిక్షం వాటిని ఎత్త పట్టుకొని వెళ్ళిపోవు నాయనా.
శివ శివ, ఎంత మాట పలికినావు బిడ్డ. ఒక బిడ్డతోటి అటువంటి అనరాని మాట నేను మాట్లాడా ఆడవాళ్ళతోటి నా నోరేమన్నా కొవ్విందా? ఎందుకంట బిడ్డ, ఏం లేదు కానీ నిన్ను అడిగే ముచ్చట ఏంటిదంటే నీ ఇంటి పేరు, నీ పేరు, నీ భర్త పేరు చెప్తే భిక్షం పట్టుకొని పోతా.
నాయనా, భిక్షగానికి లక్షకారి బుద్ధులు అన్నట్టు నా ఇంటి పేరు, నా పేరు, నా భర్త పేరు నీకెందుకు నాయనా?
బిడ్డ మేము మాత్రం అనగా ఊళ్ళ మీద బయలుదేరినప్పుడు మాకు ఇంటికాడ త్రిజోడీల కొద్ది రూపాయలు ఉన్నా కానీ మీ ఇంటి ముందరికి అయితే మేము చెయ్యి గిట్ల చాపుడే, మీరు గిట్ల చెయ్యి మీదకే లేసుడే, మా చెయ్యి కింద మీ చెయ్యి మీద బిడ్డ. ఎందుకంటే అర్తి వాళ్ళతో పేరు గొప్పగా వస్తుంది. ఇవాళ మేము మాత్రం అనగా అటువంటి అయినా కానీ ఇళ్ళ పొంటి తిరుగుతా అంటే ఇగో ఈ ఇంటికాడ గనగన గనగన గంట ఊపిన వల్లే ఆ తల్లి వస్తుంది, ఓ తవ్వెడి గింజలు పట్టుకొచ్చి జోలలో పోతుంది. మళ్ళీ పోతాం ఆ ఇంటికాడ గనగన గంట ఊపుతాం. ఆ తల్లి అంటది కదా బయటకు వచ్చి, అయ్యా గా ఇంటికాడ గంట ఊపినావు కదా, ఏ పాటి గింజలు పెట్టిందా ఆ ఇంటి దొరసానని చెప్పి అంటది. ఏదో మేము ఆశ కొద్దీ ఎవరైనా పొట్ట కూటి కోసమైనా కూటి, మరి కోటి విద్యలు కూటి కొరకేనా మేమేం చేస్తామంటే అడక తినటం కాబట్టి అవ్వ ఆ తల్లి పెట్టిన తవ్వెడ కానీ మానడి గింజలు పెట్టిందామని అక్కడ చెప్తాం. ఆమె కూడా మానడి గింజలు పట్టుకొచ్చి మాకు పెడుతుంది. ఆ మానడు ఈ తవ్వెడు ఆ తల్లి పెట్టినట్టు పేరు వస్తుంది. అయితే బిడ్డ మరి సందర్భం వచ్చినప్పుడు కొన్ని ముచ్చట్లు చెప్పక తప్పది. మేము ఒగ్గు పూజారులం, పట్నాలు ఎత్తాం, మల్లన్న దేవుని పట్నాలు. మరి అటువంటి ఒగ్గు కథలు చెప్తాం. ఈ కథలు చెప్పుకుంటే కథలు చెప్పుకుంటే మేము పోతా అంటే కరీంనగర్ దగ్గర నుస్తులాపూర్ గ్రామం, కరీంనగర్ దగ్గర నుస్తులాపూర్ గ్రామము. నుస్తులాపూర్ గ్రామం లోపల కాలువోళ్ళు అంటే వాళ్ళు కులాన ఎర్రగొల్లోళ్ళు. కాలువ కొమరయ్య గారు కాలం చేస్తే ఆయనకు ఐదుగురు కొడుకులు, మరి ఓ బిడ్డో ఇద్దరు బిడ్డలు. అయితే వాళ్ళు మాత్రం ఐదుగురు కొడుకులు అయితే కథ పిలిపించిండ్రు, మాట్లాడుకున్న కాడి కట్నం ఇచ్చారు. కథ అయిపోయినాక మంగళారతి పాట పాడినాక మంచిగా అరుచుకున్నారు, కడుపు నిండా మాట్లాడినరు, మంచి సంబరంగానే సాగదోలుతాను. అయితే వాళ్ళు కొడుకులు ఏమి విసారించుకున్నారో మరి తండ్రి మనకు కోట్ల కొద్ది ఆస్తి ఇవ్వకుండా మంచిదే వారి ఈ కాళ్ళరెక్కలు అయితే తల్లిదండ్రులు ఇచ్చిన బాపతి ఆయన పేరు మీద ఒగ్గోళ్ళకి ఏదైనా దానం ఇచ్చినట్టు అంటే వాళ్ళు ఊరు ఊరు కలుతారు సందర్భం వచ్చిన కాడ అని చెప్పి వాళ్ళు అలా అనుకున్నారు. అనుకోని అయ్యా మీకు ఒక దానం ఇద్దాం అనుకుంటున్నాం మా తండ్రి పేరు అంటే ఏమి ఇస్తారు అయ్యా అని మేము అన్నాం. అయ్యా మీ కన్నతల్లి అసలు డోలు డోలు లేనిది మీరు ఒక ముందుకు ఒక అడుగు కూడా వేయరు. మా తండ్రి కాల్వ కుమరయ్య గారి పేరు మీద జ్ఞాపకార్థం మాత్రం మీకు డోలు బహుకరిస్తామని అని చెప్పి అన్నారు. సరే సంతోషం అని చెప్పి అన్నాము. వాళ్ళు అప్పటికప్పుడు 4,500 రూపాయలు పెట్టి ఇగో ఇప్పుడు నడిచే డోలు అదే, ఇగో ఈ డోలు మాత్రం వాళ్ళు కాల్వ కుమరయ్య పేరు మీద బహుకారం చేసిండ్రు. అయితే వాళ్ళ జ్ఞాపకార్థం ఇస్తే సందర్భం వచ్చినప్పుడు మాత్రం అనగా ఇప్పుడు చెప్పి 2 సంవత్సరాలు అయితే ఆ కథ చెప్పి, కానీ సందర్భం వచ్చినప్పుడు ఆ మాట ఆ కాలువ కుమరయ్య పేరు తీస్తాను, ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి సందర్భం వచ్చినప్పుడు అలా సప్పట్టు కొడతాను. ఆగో అయితే బిడ్డ మేము ఇట్లా ఆది చేసుకుంటా వచ్చే బాపతి కాలం నీ ఇంటి పేరు నీ పేరు నీ భర్త పేరు చెప్తే ఎత్తుకోనేం పోను, నీ భర్త పేరు నీ ఇంటి పేరు నీ పేరు చెప్పరాదు బిడ్డ.
అంటే అరిచేతులు పెడితే 60 ఏళ్ళ దాకా ఆది గుంజుకుంటారు అన్నట్టు, తిన్నరేవు మర్చిపోకుండా తినరేవు తలుసుకుంటూ పోతారు అన్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.